హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. చాలామంది మహిళలు భర్తలతోటి కలిసి కాపురం చేయలేక, లేదు వాళ్ళు అడ్జస్ట్ కాలేక విడాకులకు వస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. అయితే ఫస్ట్ భర్త నుంచి బయటపడాలని కోణంలో భార్యలు ఏం చేస్తూ ఉంటారంటే విడాకుల కోసం అప్లై చేసి మ్యూచువల్గానో కంటెస్టెడ్గానో మ్యూచువల్ డైవర్స్ పొందుతూ ఉంటారు. డైవర్స్ తీసుకున్నటువంటి మహిళ కావాలని భర్తను వదిలిపెట్టి విడాకులు తీసుకుని పోయిన మహిళకు భర్త ఆస్తిలో హక్కు ఉందా అనేది అడుగుతూ ఉంటారు. అట్లా చట్టం ఏం చెప్తా ఉందనంటే, ఎవరైనా మహిళలు భర్త నుంచి కావాలని విడిపోయినప్పుడు, విడాకులు తీసుకున్నప్పుడు భర్త ఆస్తిలో ఏ రకమైనటువంటి వాటా ఉండదు అనేది చట్టం చెప్తా ఉంది. ఒకవేళ భర్ భార్యాభర్తల మీద డైవర్సులు తీసుకున్నప్పుడు భర్తతో పాటు ఉండేటటువంటి పిల్లలు, భార్యతో పాటు ఉండేటటువంటి పిల్లలు, భర్తకు సంబంధించినటువంటి అంటే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తులు హక్కు రాదు. కానీ వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిలో, భర్త పేరు మీద ఉన్నటువంటి ఆస్తిలో, వారసత్వంగా సంక్రమించినటువంటి ఆస్తిలో మరి పిల్లలకు వాటా వస్తుంది, కానీ భార్యకు వాటా రాదనేది చట్టం చెప్తా. ఒకవేళ విడాకులు పొందకుండా భర్త పేరు మీద ఆస్తులు ఉంటే అదేదైనా ప్రమాదం చేత కానీ ఇంకా అనారోగ్యంతో కానీ చనిపోయినప్పుడు భార్యకు భర్తకు సంబంధించినటువంటి ఆస్తులలో వీలునామా వ్రాయకుండా ఉంటే మాత్రమే హక్కు వస్తుంది అనేది చట్టం చెప్తాను. Thank you.